నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహన్ ఉన్మిష నిమిషనపి ఇంద్రియా ఇంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. భగవద్గీత కర్మయోగంలో చూడండి, తత్వము ఎరిగిన కర్మయోగి కర్తవ్య నిరతుడు అయి తాను ఏమియూ చేయుచున్నట్లు ఎంచడు. చూడండి, కర్మయోగి తాను కర్మలు చేస్తున్నప్పటికీ కూడా అతను ఏమియూ చేయుచున్నట్లుగా భావించడు, ఎంచడు. అతడు చూచును, వినును, వస్తువులను తాకును, ఆఘ్రాణించును, తినును, నడుచును, ఉచ్ఛ్వాస నిశ్వాసములను నొనర్చును, నిద్రించును, సంభాషించును, కావలసిన వస్తువులను గ్రహించును, అక్కరలేనివి విడుచును, కంటి రెప్పలు మూయును విప్పును. ఇట్టి పనులు చేయుచుండియో అతడు ఇంద్రియములను విషయముల యందు వర్తించు స్వభావముగా గల వానినిగా ఎంచి వాని యందు ఆసక్తుడు కాడు. చూడండి, అంటే కర్మయోగి ఎట్లా వ్యవహరిస్తాడు ఈ లోకంలో అంటే అన్నీ చేస్తుంటాడు, అన్ని దానిల యందు ఉంటాడు, కానీ ఆసక్తుడు కాకుండా ఉంటాడు. ఇంద్రియముల ఇంద్రియములను ప్రవర్తింపజేసి కూడా ఆసక్తుడు కాకుండా జీవిస్తుంటాడు. అతనే కర్మయోగి అని ఇక్కడ భగవద్గీతలో స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కాబట్టి కర్మయోగిలాగా ప్రతి మానవుడు జీవించాలి. ఓం.